Welcome to my channel Amma kitchen vlogs. మీకు ఈరోజు తోటకూర ఫ్రై చేస్తున్నాను చూడండి. తోటకూర ఫ్రై పల్లీలు వేడివేడి రైస్లో వేసుకు తింటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక తోటకూర కట్ట తీసుకున్నాను. మాకు బయట ఇంటింటికి వస్తాయండి. అక్కడ అన్ని రకాల కూర ఆకుకూరలు ఉన్నాయి. కానీ ఈరోజు ఎందుకో తోటకూర తినాలనిపించింది, తోటకూర తీసుకున్నాను. తోటకూర ఒక కట్ట తీసుకున్నాను చూడండి. చిన్న చిన్న ముక్కల కింద కోసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. కాళ్ళు కూడా వేయచ్చు. ఆకు మనం ఉడకబెడతాం కదా, అప్పుడు మెత్తగా అయిపోతాయి. కాళ్ళు వేసుకోండి, పాడు వేయకండి అసలు. చూడండి, నేను కోసేసుకుని ఒక గిన్నెలో తీసుకున్నాను. అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని అందులో వాటర్ వేయండి. వాటర్ వేసి మనం ముందుగా తోటకూర కట్ చేసుకున్నాం కదా, ఇందులో వేసేసి శుభ్రంగా కడగండి. బాగా తెల్ల వాటర్ వచ్చే వరకు బాగా కడగాలి. ఎందుకంటే ఒక తోటకూరలో కొద్దిగా ఇసుక ఉంటుంది, అందుకని బాగా తెల్ల వాటర్ వచ్చే వరకు కడగాలి. చూడండి, బాగా అలాగా పిసుకుతా బాగా కలిపి బాగా కడగండి. చూడండి, మనకు తెల్ల వాటర్ రావాలి. అది వేరే గిన్నెలో తీసుకోండి. తోటకూర బాగా వాటర్ పిండేయండి. పిండేస్తే బాగుంటుంది. వేరే గిన్నెలో తీసుకుని ఆ తోటకూరని ఒక దాక తీసుకొని ఆ తోటకూర ఆ దాకలో వేయండి. వేసి కొద్దిగా వాటర్ వేయండి. మనకి తోటకూర ఉడకడానికి సరిపడగా ఒక గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. గ్లాస్ వాటర్ వేయండి. అందులో వాటర్ వేసిన తర్వాత కొద్దిగా కళ్ళుప్పు వేయండి. కళ్ళుప్పు వేసిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకాలండి. మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత మనకి ఫైవ్ మినిట్స్ ఉడకాలి. చూడండి, ఉడికిన తర్వాత అలా పొంగు వస్తుంది. పొంగు వచ్చిన తర్వాత ఒకసారి కలపండి. కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ మూత తీసి చూడండి. చూడండి, మనకి ఉడికిపోయింది తోటకూర చక్కగానే. ఇప్పుడు హోల్స్ ఉన్న గిన్నె తీసుకొని అందులో వేసేయండి. వేడిగా ఉంటుంది కదా, అందులో వేసిన వాటర్ అంతా కిందకు పోతుంది. పోయిన తర్వాత కొద్దిగా చల్లారనివ్వండి. ఓ ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత అప్పుడు మనము చేత్తోని వాటర్ పోయే వరకు పిండుకోండి. నేనైతే గరిటతో పిండాను. చూడండి, పోపులు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఎండుమిర్చి, పల్లీలు, కరివేపాకు. చూడండి, నేనైతే గరిటతోని గట్టిగా అలా పిండేసాను. వాటర్ ఎక్కువ ఉంటే అందులో వాటర్ పోతుంది. బాగా పిండండి. పిండిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం పోపులు పక్కన రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పోపులు వేసేయండి. అందులో వేసిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేయండి. వేసి పోపులు బాగా వేగాలి. వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న తోటకూర అందులో వేసేయండి. వేసేసి కలపండి బాగాని. బాగా కలపండి. కలిపిన కలపండి తర్వాత ఓ ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉంచండి. ఎందుకంటే బాగా దగ్గరగా మగ్గుతుంది మనకి. కొద్దిగా ఇంకా ఏమైనా వాటర్ ఉంటే దగ్గరగా అయిపోతుంది, అప్పుడు బాగుంటుంది మనకి. చూడండి, మూత పెట్టేసి ఉంచేయండి. చూడండి, రెడీ అయిపోయింది. దగ్గరగా మనకి వేడివేడిగాని తోటకూర పల్లీలు ఫ్రై. కొద్దిగా సాల్ట్ వేయండి. మనం ముందుగా కల్లుప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, సరిపోతే మీరు ఒకసారి రుచి చూసి సరిపోతే కొద్దిగా సాల్ట్ వేయండి. చూడండి, వేడి వేడిగా బాగుంది తోటకూర పల్లీలు ఫ్రై అండి. ఓకే అండి, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి. మీరు ట్రై చేయండి. నేను చేసిన విధంగా మీరు చేయండి.